రాకేష్ అనేటటువంటి మా యూత్ లీడర్, బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన యూత్ లీడర్పై దుర్మార్గంగా కాంగ్రెస్ గుండాలు మంచిర్యాల ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు ఇంటి ముందరనే, ఆయన ఉదయం ఆయన జిమ్ నడిపిస్తాడు, జిమ్ ఓపెన్ చేసుకోవడానికని కారులో పోతుంటే కావాలని చెప్పి మొత్తం ఆయన మీద ముందే ప్లాన్ వేసుకొని హాకీ స్టిక్స్, బేస్బాల్ స్టిక్స్, రాడ్లతోని ఆయన కారును ధ్వంసం చేసి ఆయనను కొట్టి విపరీతంగా గాయపరిచినారు. ఈరోజు మంచిర్యాల మాజీ ఎమ్మెల్యే దివాకర్ రావు గారు, మా మాజీ మంత్రి కొప్పుల ఈశ్వర్ అన్న గారు, మేమంతా కూడా కలిసి ఇప్పుడు వారిని పరామర్శించడం జరిగింది. సోదరుని చూస్తే చాలా బాధ అనిపిస్తుంది. చాలా గాయాలైనాయి. మీరు కూడా మీడియా మిత్రులు కూడా చూసినారు. సో విపరీతంగా ఆయన చేతులు కమిలిపోయినాయి, ఉబ్బిపోయినాయి, కాళ్ళు సో 2-3 చోట్ల రాడ్లతో కొట్టడం ద్వారా లోపలికి రంధ్రాలు కూడా పడ్డాయి. చాలా ఇదొక రకమైనటువంటి బ్రూటల్ అటాక్. ఆయనను చంపడానికి కాంగ్రెస్ గుండాలు ప్రయత్నించారు. ఇది మంచిర్యాల ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు ఇంటి ముందరనే జరగడం చాలా దురదృష్టకరం. దీని వెనుక ఖచ్చితంగా కాంగ్రెస్ ప్రభుత్వము, కాంగ్రెస్ ఎమ్మెల్యే హస్తం ఉందనేది చాలా స్పష్టంగా అర్థమవుతా ఉంది. ఎందుకంటే రాష్ట్రంలో ఈ 5 నెలల పరిపాలన కాంగ్రెస్ ప్రభుత్వాన్ని చూస్తే ప్రజాపాలన నడుస్తలేదు, ప్రతీకార పాలన నడుస్తున్నది. పగలతో కక్షలతో కూడినటువంటి పరిపాలన నడుస్తున్నది. ఇప్పటికే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సొంత జిల్లాలో కొల్లాపూర్ నియోజకవర్గంలో ఇద్దరు బీఆర్ఎస్ పార్టీ నాయకులను దారుణంగా హత్య చేసినారు. అదేవిధంగా ఉమ్మడి నల్లగొండ జిల్లాలో కోమటిరెడ్డి వెంకటరెడ్డి ప్రాతినిధ్యం వహిస్తున్న ఉమ్మడి నల్లగొండ జిల్లాలో ఈ రకమైనటువంటి దారుణాలు జరిగినాయి. చాలా మంది మీద ఇండ్ల మీద పోయి దాడులు జరిగినాయి. పొంగులేటి శ్రీనివాసరెడ్డి ప్రాతినిధ్యం వహిస్తున్న ఉమ్మడి ఖమ్మం జిల్లాలో కూడా ఈ రకంగానే జరిగింది. ఉమ్మడి వరంగల్ జిల్లాలో, అదేవిధంగా ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలో, ఉమ్మడి మెదక్ జిల్లాలో చాలా చోట్ల, కరీంనగర్ జిల్లాలో కూడా కొన్ని చోట్ల జరిగినాయి. కొప్పులీశ్వర్ అన్న కాన్స్టిట్యున్సీలో కూడా కొన్ని చోట్ల జరిగినాయి. ఇవాళ ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో అక్కడక్కడ అడపాదడపాలు కొంచెం జరిగినాయి తప్ప, కేసులు పెట్టడం లాంటివి జరిగినాయి తప్ప, ఈ రకమైనటువంటి హత్య చేసేటటువంటిది జరగడం ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో ఇది మొట్టమొదటిసారి. ఈ గూండా రాజ్యం, ఈ రౌడీ రాజ్యం మంచిది కాదు. నేను ఎమ్మెల్యేని కూడా కోరుతా ఉన్నా, మీ పద్ధతి మార్చుకోండి. డెఫినెట్గా ఇది మంచి సంప్రదాయం కాదు. మీరు గెలిచిర్రు, అధికారంలోకి వచ్చిర్రు, ప్రజలకు చేసే పనుల మీద, ఈ ప్రాంత అభివృద్ధి మీద మీరు దృష్టి పెట్టండి తప్ప ప్రత్యర్థులు, ఇతర పార్టీల వాళ్ళను శత్రువులుగా చూసేటటువంటి ధోరణిని మీరు బంద్ చేసుకోవాలి. 10 సంవత్సరాలు మేము కూడా అధికారంలో ఉన్నాం. మేమే అట్లా అనుకుంటే నిజంగా ఎవరు కూడా ఉండేటోళ్ళు కాదు. కానీ మేము అటువంటి ధోరణితో పోలే. తెలంగాణ కోసం కొట్లాడిన పార్టీగా, తెలంగాణను తెచ్చిన పార్టీగా కేసీఆర్ గారి నాయకత్వంలో ప్రజల సంక్షేమము, ఈ ప్రాంతాల అభివృద్ధి మీద మేము దృష్టి పెట్టినాం తప్ప ఇలాంటి హత్యా రాజకీయాలు మేము ఎన్నడూ చేయలే. సంపూర్ణమైనటువంటి మెజారిటీ 10 సంవత్సరాలు ఉన్నటువంటి మా ప్రభుత్వం, 2 టర్ములు అధికారంలో ఉన్నటువంటి మా ప్రభుత్వం అయినప్పటికీ కూడా ఎన్నడూ ఇక్కడ ఇలాంటి హత్యా రాజకీయాలు మేము చేయలేము. మమ్మల్ని తిట్టిన వాళ్ళు ఉన్నారు, మమ్మల్ని విమర్శించిన వాళ్ళు ఉన్నారు, మా మీద ఇష్టం వచ్చినట్టు ప్రెస్ మీట్లు పెట్టిన వాళ్ళు ఉన్నారు, మా మీద ఇష్టం వచ్చినట్టు సోషల్ మీడియాలో మాట్లాడిన వాళ్ళు ఉన్నారు, మా మీద ఇష్టం వచ్చినట్టుగా జర్నలిస్టులు వార్తలు కథనాలు ప్రసారం చేసిన వాళ్ళు ఉన్నారు, రకరకాల ఆరోపణలు చేసినటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. అయినప్పటికీ కూడా మేము ఇప్పటికే లీగల్ టీమును కేసీఆర్ గారు ఏర్పాటు చేసిరు. ఎక్కడెక్కడన్నా ఇబ్బందులు ఎదురైతే ఇమీడియట్గా కోర్టులను ఆశ్రయించడాలు, వాటికి సంబంధించి చట్టపరంగా రాజ్యాంగానికి లోబడి మా కార్యకర్తలను కాపాడుకోవడానికి ఏంటి నిర్ణయాలు తీసుకోవాలనేటటువంటి విషయంలో లీగల్ టీంను ఏర్పాటు చేసుకోవడం జరిగింది. పార్టీ ఆ టీంకు పార్టీ అకౌంట్ నుంచి 10 కోట్ల రూపాయలు కూడా కేసీఆర్ గారు ఇవ్వడం జరిగింది. సో ఎక్కడన్నా ఏమైనా ఇబ్బందులు వచ్చినా కేసుల విషయంలో దాని విషయంలో కార్యకర్తలకు అండగా ఉండడం కోసం. అంతేకాకుండా క్షేత్రస్థాయిలో మేము ఏ అసెంబ్లీ నియోజకవర్గంలో వాళ్ళము, ఏ జిల్లాలో వాళ్ళము, డెఫినెట్గా మా కార్యకర్తలను కాపాడుకుంటాం, అందుబాటులో ఉంటాం, వాళ్ళను ఆదుకుంటాం. ఎక్కడన్నా ఇటువంటి జరిగినటువంటి సందర్భాల్లో డెఫినెట్ ఇమీడియట్గా రియాక్ట్ అవుతున్నాం. ఇవాళ కూడా మేము వాస్తవానికి నిరసన తెలుపుదామని అనుకున్నాం, కాకపోతే ఎన్నికల కోడ్ ఉంది కాబట్టి. అదేవిధంగా మా కొప్పుల ఈశ్వర్ గారు, దివాకర్ రావు గారు పెద్ద మనుషులు ఏమన్నారంటే, మనం కూడా పోలీసులకు 2-3 రోజులు సమయం ఇద్దాం, వాళ్ళు ఏం చేస్తారో కూడా చూద్దాం, చూసిన తర్వాత అప్పటికి వాళ్ళు చర్యలు తీసుకోకపోతే అప్పుడు మనం క్షేత్రస్థాయిలో రోడ్ల మీదకి పోయే కార్యక్రమాలు తీసుకుందాం, ఇప్పుడే ఎందుకని చెప్పి వాళ్ళంటే కూడా ఇవాళ అందుకనే మేము సిపి గారిని, రామగుండం పోలీస్ కమిషనర్ గారిని కలిసి కార్యక్రమం పెట్టుకున్నాం. సో డెఫినెట్గా మేము కార్యకర్తలతో ఉంటాం, కార్యకర్తలు కాపాడుకుంటాం.
రాకేష్ పై జరిగినటువంటి దాడి ఏదైతే ఉందో ఒక దుర్మార్గమైనటువంటి చర్యగా మేము భావిస్తూ ఉన్నాం. ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా బీఆర్ఎస్ పార్టీ నాయకులపైన, కార్యకర్తలపైన అనేక దాడులు జరుగుతూ ఉన్నాయి. ప్రశాంతంగా ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రంలో ఒక కొత్త విధానాన్ని, ఒక గుండా రాజ్యాన్ని నిర్మించాలనేటువంటి ప్రయత్నం ఇలా రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి కావచ్చు, వాళ్ళ కింద ఉన్నటువంటి ఎమ్మెల్యేలు కావచ్చు, అనుసరిస్తున్నటువంటి విధానం ఇదని మనం చెప్పొచ్చు. ఎవరైతే రాకేష్ ఉన్నారో పట్టణ ప్రధాన కార్యదర్శిగా బీఆర్ఎస్ పార్టీకి పనిచేస్తూ ఉన్నాడు. ఆయన చేసినటువంటి తప్పు ఏంటంటే బీఆర్ఎస్ పార్టీకి ఒక నికారసైనటువంటి కార్యకర్తగా పనిచేయడమే ఆయన చేసిన తప్ప. ఏ పార్టీ నాయకులు, ఏ పార్టీ కార్యకర్తలు ఆ పార్టీకి పనిచేయరా? మీ పార్టీకి పనిచేసినటువంటి వాళ్ళు లేరా? ఏ పార్టీలో పనిచేసే వాళ్ళు ఆ పార్టీకి పనిచేస్తారు. అయినంత మాత్రాన వాళ్ళ మీద శత్రుపూరితమైనటువంటి వైఖరి పెట్టుకొని మీరు స్వయంగా ప్రెస్ మీట్లోనే పేర్లు చెప్పి వీళ్ళ అంతు చూస్తామని మాట్లాడడం ఎమ్మెల్యే ఎంతవరకు కరెక్టు? మీరు ఎమ్మెల్యే పని చేస్తారా, గుండాగిరి పని చేస్తారా? వేరే పని లేదా మీకు? ఇక్కడ మీరు వచ్చిన కానుంచి ఇక్కడ ప్రజలు చెప్తున్నారు, భూ కబ్జాలు ఎక్కువైపోయినాయి, గుండాగిరి ఎక్కువైపోయింది, దాడులు ఎక్కువైపోయినాయి. దీనికోసమేనా మీరు గెలిచింది? ప్రజల మాన ప్రాణాలు కాపాడాల్సినటువంటి బాధ్యత కలిగిన ఒక ప్రథమ పౌరుడిగా మీరు ఇటువంటి ప్రోత్సహించడం ఏంది? ఇది చాలా సిగ్గుతో తల దించుకోవాల్సినటువంటి ఘటన. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఇంతకుముందే బాల్క సుమన్ గారు చెప్పినట్టు ఖచ్చితంగా అన్ని విధాల న్యాయ పోరాటంతో పాటు నిజంగానే మేము ఇదే విధంగా దౌర్జన్యం చేస్తాం, దుర్మార్గంగా ఎవరినంటే వాళ్ళని కొడతామంటే చూస్తూ ఊరుకునే తందుకు కూడా ఎవరు లేరు. ఖచ్చితంగా దీనికి ప్రతిచర్య ఉంటుంది. అదేవిధంగా మేము పోలీసులను కూడా డిమాండ్ చేస్తున్నాం. మేము ఇప్పుడే చూసి వచ్చినాం రాకేష్ను, చాలా తీవ్రమైన గాయాలు. అసలు ఆయన ఒక బాడీ బిల్డర్ కాబట్టి, ఒక జిమ్ నడుపుతాడు కాబట్టి తట్టుకోగలిగిండు. అసలు ఎన్ని దెబ్బలు, మనిషిని చంపాలనేటువంటి ప్రయత్నం ఖచ్చితంగా జరిగింది. అందుకే ఆ కేసు నమోదు చేయడంలో కూడా పోలీసులు ఒత్తిళ్లకు లోనై ఏమాత్రం మార్పులు చేర్పులు చేసినా ఖచ్చితంగా మేము ఇది వదిలిపెట్టేది లేదు. ఖచ్చితంగా న్యాయ పోరాటం చేస్తాం. ఆ రాకేష్కు న్యాయం జరిగే విధంగా మరి బీఆర్ఎస్ పార్టీ ఆయనకు ప్రతి కార్యకర్తకు కూడా అండదండగా ఉంటుంది. ఈ విషయంలో కూడా ఎంత దూరం అయితే అంత దూరం వెళ్తామని చెప్పేసి ఈ సందర్భంగా మనవి చేస్తూ ఈ విధానాన్ని మానుకోవాలని కూడా మేము డిమాండ్ చేస్తున్నాం.
నిన్న జరిగిన దాడికి ప్రేమ్ సాగర్ నోటికి 100% సంబంధం ఉన్న మాట కూడా చెప్పడం జరుగుతుంది. ఆయన ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరుగుతుంది. ఇక్కడ ఇలా మంచిర్యాల పట్టణ ప్రజలందరూ తెలుసు ఇక్కడ ఎన్ని దాడులు జరిగినాయి, ఇదివరకు ఎన్ని ఇన్సిడెంట్లు అయినాయి. ఈ ఇన్సిడెంట్లు అన్నిటికీ కారణం ఒక దిక్కు ప్రేమ్ సాగర్ అన్న మాట. ఇది మంచిర్యాల ప్రజల ప్రతి నోట వింటున్న మాట. తన ఏదో తన మనుషులతోటి సంబంధం లేదని చెప్పుకుంటే అది సరైన పద్ధతి కాదు. ఏదో చిన్న ఇన్సిడెంట్ అటు ఇది. ఆయన అంతమంది 15 మంది హాకీ సిస్టర్ మరోతోటి నానా విధంగా కొడితే శరీరాలకు తూట్లు పడ్డాయి, కమిలిపోయాయి, చేతులు అడ్డం పెడితే ఫ్రాక్చర్లు అయ్యాయి. ఇది మామూలు అట అంటే మామూలుదా ఇది? ఆ దెబ్బలు ఒకవేళ మీకే తగిలి ఉంటే మీరు ఏ రకంగా బాధపడతారు, మీ పిల్లలు ఏ రకంగా బాధపడతారు, మీ కన్నవారు ఏ రకంగా బాధపడతారు? అంటే మనకు అవకాశం ఇచ్చి ఎమ్మెల్యే అయిన తర్వాత కానీ రాజకీయ నాయకులు కానీ ఈ రకంగా దాడి చేస్తే ఇది ప్రజా ఉద్యమం వస్తుంది, ప్రజలు తిరగబడతారు. మంచిర్యాలకు మంచి వాతావరణంలో మంచిర్యాల ఉంది. ఎన్నో ఏళ్ళ నుంచి మంచిర్యాల ఇలాంటి సంఘటనలు లేవు. ఏనాడైతే ప్రేమ్ సాగర్ ఎమ్మెల్యే గెలిచాడో ఈ నియోజకవర్గంలో ముఖ్యంగా మంచిర్యాల పట్టణంలో ఎన్ని ఇన్సిడెంట్లు లేవా? అవన్నీ డీటెయిల్గా మేము సిపి గారు చెప్తాం, ఐజీ గారు చెప్తాం, డిఐజీ గారి దృష్టికి తీసుకెళ్తాం, ఎక్కడ ఇడిచిపెట్టాం. పోలీసు కూడా ఈ సందర్భంలో చెప్పడం జరుగుతుంది. జరిగిన సంఘటన ఏ రకంగా కేసు పెట్టాలి, నిన్న స్వయంగా మీరు ఇచ్చారు, రిసీవ్డ్ కాపీ ఇచ్చారు. ఆ విధంగా కేసులు ఉండాలి తప్ప ఆ రకం ఉండాలని మేము కోరుతున్నాం, ఆ రకం ఉండాలని కోరుతున్నాం. ఏదైనా మీరు అధికారులకు లొంగి, ప్రేమ్ సాగర్ మాటలకు లొంగి ఏదైనా తప్పుడు అందులో కేసులు మినహాయింపు చేస్తే మేము పోలీసుల మీద కూడా న్యాయపోరాటం చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఎప్పుడు వెనుకం చేయం. ఇలా మీరు ఇబ్బంది పడతారు. మీరు రాసిన రిసీవ్డ్ కాపీలు ఉన్నాయి, మీరు రాసిన రిసీవ్డ్ కాపీలే రేపు పట్టుకుపోతాం.
రేపు కోర్టును ఆశ్రయిస్తాం. మీ ఐఏఎస్ అధికారులకు మేము విన్నవించుకుంటాం. ఈ రకంగా పోలీసు కూడా న్యాయంగా మీరు వ్యవహరించండి. తప్పు చేసిన వాళ్ళకి శిక్ష ఉండాలి. భవిష్యత్తులో చేయకుండా ఉండాలంటే, ఈ మంచిర్యాల మంచి వాతావరణం కాపాడాలంటే, ఒక దిక్కు దుండగులు చేసిన ఆ దాడిని మీరు న్యాయపరంగా ఏ పద్ధతిలో కేసు పెట్టాలి, ఆ రకం కేసులు పెట్టి వాళ్ళకు బెయిల్ రాకుండా చేసినప్పుడే ఇక్కడ పోలీసు వ్యవస్థ న్యాయంగా పనిచేస్తుంది అనేది ఒక ప్రజలకు విశ్వాసం కలుగుతుంది. ఆ రకంగా ఉండాలి. ఆ రకంగా ఉండడానికి మీరు ధైర్యంగా ముందు పండి.